అమ్మవారిని ప్రార్థించండి. చల్లగా చక్కగా చూస్తే ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా ఘనంగా అతి వైభవంగా అమ్మవారి జాతర మహోత్సవం జరపడం జరుగుతుంది. అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తి దిగ
అమ్మా అమ్మా ఆ వెళ్తాను రా రా నాకు. వన్ టూ త్రీ అవుతుంది.
ఇంకో పట్టి చూపిస్తేనే ఇస్తామండి. మరి అందరూ వచ్చిన ఇంకో పట్టి చూపించండి, పట్టి పట్టుకెళ్ళండి. అమ్మ పాపకి పట్టి దొరికిందమ్మా. జైంట్ వీల్ దగ్గర ఎక్కడ పడ్డదట చూడండి అమ్మా. చూసుకోండి ఒకసారి పాపల కిందన కాలు పట్టీలు రెండు ఉన్నాయో లేవో చూసుకోండి. మీ దగ్గర ఉన్న ఒక పట్టి చూపించండి, మా దగ్గర పట్టి తీసుకెళ్ళండి. లేదా అమ్మవారి ఉండిలో చందా. ఆ పట్టి అమ్మా ఓకే ఓకే చూసాక ఉంది, ఒకటి ఉందా ఇంకోటి లేదు. ఆన్ చేయమంటారు లోపడే. అమ్మ అక్కడి నుంచి కథలు వస్తున్నాయండి. ఆ అమ్మవారి దగ్గర నుంచి కూడా వస్తున్నాయి.